Ramagundam పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్యాంశాలు. నూతన పోలీసు భవన నిర్మాణాల పరిశీలన. పారిశ్రామిక ప్రాంతంలో భారత్ వ్యాపార్ బంద్ సంపూర్ణం. బహిరంగ మందు బాబులకు పోలీసుల భరతం. జాగ్రత్తలు పాటించండి, కరోనాను అడ్డుకోండి. వివరాలు.
ఏ ఊళ్ళో పుట్టిందో ఈ మాయాదారి రోగం, జరభద్రంగుండే సెల్లి నీ ఇంట్లో నువ్వే ఉండి చెయ్యాలి పోరాటం, చెబుతున్నా మళ్ళీ మళ్ళీ. ఏ ఊళ్ళో పుట్టిందో ఈ మాయాదారి రోగం, జరభద్రంగుండే చెల్లి నీ ఇంట్లో నువ్వే ఉండి చెయ్యాలి పోరాటం, చెబుతున్నా మళ్ళీ మళ్ళీ.
భయపడమని కాదు, భయపెట్టడము కాదు, ముందస్తు కోసం జాగ్రత్తలు పాటించాల్సిన పరిస్థితులు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కనిపిస్తూ ఉన్నాయి. గత ఏడాది ఐదారు నెలల పాటు కరోనా విస్తరణ భయానక ఉత్కంఠ పరిస్థితులు రాకుండా మనమందరం స్వీయ నియంత్రణ చేయాల్సిన సమయం ఇక్కడ ఆసన్నమైంది. కరోనా టీకా వచ్చినా ఈ వ్యాక్సిన్ శరీరంలో పనిచేయడానికి కొన్ని రోజుల టైం తీసుకుంటున్నది. అందుకే జర జాగ్రత్త. సామూహిక జీవనంను దూరం పెడదాం, మాస్కులను తప్పనిసరిగా ధరిద్దాం, శానిటైజర్ను వాడుదాం. మనమే కాదు, ఎదుటివారు కూడా కరోనా దరికి రాకుండా పాటించేలా అవగాహన కల్పిద్దాం. ఇది అందరి బాధ్యత, మన బాధ్యత. నగరంలో మందు బాబులకు గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు షాకిస్తున్నారు. బహిరంగ ప్రదేశాల్లో దర్జాగా మద్యం సేవించే వారి భరతం పడుతూ ఉన్నారు. గత రెండు రోజులుగా స్థానిక పోలీసులు స్పెషల్ డ్రైవ్ చేస్తున్నారు. One town circle inspector Gangadhar Ramesh Babu స్వయంగా రంగంలోకి దిగారు. సిఐ రమేష్ బాబు నేతృత్వంలో పోలీసులు చాలా ఏరియాలో తిరుగులాడుతూ ఉన్నారు. బహిరంగ ప్రాంతాల్లో మద్యం సేవిస్తున్న మందు బాబులను పట్టుకుంటూ ఉన్నారు. అక్కడే కౌన్సిలింగ్ చేస్తున్నారు. వీలైతే ఈ మందు బాబుల కుటుంబీకులను పోలీస్ స్టేషన్కు పిలిపించి వారి ముందు ఇంకోసారి ఈ నేరం చేయబోమని మాట తీసుకుంటున్నారు. కాగా ఇలాగే ఇంకోసారి బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తూ పట్టుబడితే కేసులు పెడతామని సిఐ రమేష్ బాబు వారిని హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో పలువురు శబాష్ పోలీస్ అంటూ ఉన్నారు. సింగరేణి సంస్థకు రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడిన పన్నెండు వేల కోట్ల రూపాయలను వెంటనే చెల్లించాలని A I T U C Singareni collieries workers union ప్రధాన కార్యదర్శి వాసిరెడ్డి సీతారామయ్య డిమాండ్ చేశారు. ఈరోజు స్థానిక మేడిపల్లి ఓసీపీలో జరిగిన గేట్ మీటింగ్లో సీతారామయ్య మాట్లాడారు. సింగరేణి సంస్థ రాష్ట్ర విద్యుత్ సంస్థలకు బొగ్గు సరఫరా చేసిన కోట్ల రూపాయల బకాయిలను ఇప్పటివరకు చెల్లించలేదని ఆయన ఆరోపించారు. సింగరేణి సంస్థను తెలంగాణ ప్రభుత్వం వాడుకుంటున్నట్లుగా గత ప్రభుత్వాలు ఎవరూ వాడుకోలేదని అన్నారు. సింగరేణి ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి అనేక హామీలు ఇచ్చిందని, ఆ హామీల్లో ఏ ఒక్కటి అమలు కావడం లేదని ఆయన ఆరోపించారు. అభివృద్ధి పేర ఎమ్మెల్యేలకు రెండు కోట్ల రూపాయలు యాజమాన్యం ఇచ్చిందని, అవి ఏమయ్యాయని వాసిరెడ్డి ప్రశ్నించారు. ఈ సమావేశంలో నాయకులు మెరుగు రాజయ్య, మడ్డి ఎల్లయ్య గౌడ్, వాదన మహేష్, గండి ప్రసాద్, ప్రభుదాస్, కల్లెపల్లి ప్రసాద్, రాయుడు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. Ramagundam police commissioner V Satyanarayana, police housing board chairman Koleti Damodar, ఇతర అధికారులు ఈరోజు Godavarikhani one town police station, police guest house నూతన భవన నిర్మాణ పనులను పరిశీలించారు. త్వరగా ఈ పనులు పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు సూచించారు. అతి కొద్ది రోజుల్లో ఈ నూతన భవనాలను ప్రారంభిస్తామని కోలేటి తెలిపారు. అనంతరం Godavarikhani one town police station ఆవరణలో ప్రెస్ మీట్లో కోలేటి దామోదర్, వి సత్యనారాయణ మాట్లాడుతూ ఉన్నారు. దారుణ హత్యకు గురైన హైకోర్టు న్యాయవాదులు వామన్రావు, నాగమణి దంపతుల కుటుంబీకులను పరామర్శించడానికి ఈరోజు గోదావరిఖని బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక న్యాయవాదులు గుంజపడక గ్రామానికి ర్యాలీగా తరలి వెళ్లారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడు మేడ చక్రపాణి, బాధ్యులు సిఎస్ శైలజ, పూర్మ శ్రీనివాస్, ముచ్చకుర్తి కుమార్ తదితరులు ఇందులో ఉన్నారు. Ramagundam R G one G D K two A గనిపై పదోన్నతిపై వెళ్తున్న గని ఏజెంట్ ఎం సురేష్ను తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం నాయకులు, కార్మికులు ఈరోజు ఘనంగా సత్కరించారు. గని పిట్ సెక్రటరీ దాసరి నర్సయ్య ఆధ్వర్యంలో జీడీకే వన్ గ్రూప్ ఏజెంట్ నుండి ఒరిస్సాలోని నైని బ్లాక్ ప్రాజెక్టు జనరల్ మేనేజర్గా పదోన్నతిపై వెళ్తున్న సురేష్కు శాల్వ, గజమాలతో జ్ఞాపికను అందజేసి ఘనంగా సత్కారం అందించారు. ఈ కార్యక్రమంలో గుర్తింపు సంఘం ఏరియా ఉపాధ్యక్షుడు గండ్ర దామోదర్రావు, నాయకులు Duta Seshagiri, Doragani Mallaiah, Penchala Tirupati, safety committee, mines committee తదితరులు ఉన్నారు. కాగా పదోన్నతిపై వెళ్తున్న సురేష్ను జీడీకే టూ ఇంక్లైన్లో ఎస్ఓఎం సాయి ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఆయన ఆయన అందించినటువంటి సేవలను కొనియాడారు. ఆర్ఎఫ్సిఎల్ కార్మిక సంఘాల జేఏసీ నేతలు ఈరోజు రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్కు వినతి పత్రం అందించారు. ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీలో స్థానికులకు ఎనభై శాతం ఉద్యోగాలు ఇవ్వాలని, అసెంబ్లీలో తీర్మానం చేయించి ఒక జీవోను విడుదల చేయించేలా కృషి జరపాలని, స్థానికులు ఉద్యోగాలు వచ్చేలా చూడాలని ఈ వినతి పత్రంలో కోరారు. ఎమ్మెల్యే కోరుకంటి చందర్ స్థానికంగా లేకపోవడంతో జేఏసీ ప్రతినిధులు క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే గవర్నమెంట్ పిఏ శ్రీనివాస్కు ఈ మెమోరాండంను అందజేశారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నేతలు ఆకుల రామకిషన్ రావు, సల్ల రవీందర్, వెల్తురు మల్లయ్య, బొడ్డుపల్లి నారాయణ, రాజానందం, విశ్వనాథ్, ఎంఏ గౌస్, వెంకట్రెడ్డి, రత్నకుమార్ తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
New Delhi Confederation of All India Traders వారి పిలుపు మేరకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు వ్యాపారస్తుల మీద అతి కఠినమైన మరియు జటిలమైన జీఎస్టీని బలవంతంగా రుద్దుతూ ఇందులో ఏమాత్రం తేడా వచ్చినా భారీ నోటీసులు మరియు పెనాల్టీలు విధిస్తూ తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపిస్తూ వ్యాపారులు ఈరోజు కదం తొక్కారు. తప్పనిసరి పరిస్థితిలో ఈ జీఎస్టీపై వ్యాపారుల నిరసనను ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో భాగంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతం వర్తకులు ఈరోజు బంద్ పాటించారు. Godavarikhani, Eightington colony, Ramagundam, N T P C, Jyothinagar తదితర కేంద్రాల్లో వ్యాపారులు తమ షాపులను మూసివేసి తమ నిరసనను వ్యక్తం చేశారు. ఇక్కడే ఈ బంద్ వ్యాపార బంద్ సంపూర్ణంగా జరిగింది. ఈ బంద్ నిర్వహణ నిరసన కార్యక్రమంలో వ్యాపార సంఘాల నేతలు రాజేష్ శర్మ, తూముల అశోకరావు, బంక రామస్వామి, ముడతనపల్లి సారయ్య, గుండారాజు, మూల్చంద్, ఆనంద్, లక్ష్మణ్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంలో Telangana consumer products distributors association అధ్యక్షుడు రాజేష్ శర్మ మాటలను విందాం.
Confederation of All India Traders CAT Delhi Bharat Vyapar Bandh భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని వ్యాపార సంస్థలు కూడా మూసివేసి సంపూర్ణంగా మద్దతు ప్రకటించారు. అదేవిధంగా రామగుండం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో కూడా పూర్తిగా బంద్ని విజయవంతంగా చేసినందుకు వ్యాపారస్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఈ క్యాట్ వ్యాపార వ్యాపార భారత్ బంద్ని పిలుపునిచ్చారో జీఎస్టీకి వ్యతిరేకంగా జీఎస్టీఆర్ ఉన్నటువంటి సరళీకరణ చేయాలని చెప్పి వ్యాపారస్తులందరూ కోరుకుంటున్నారు. గత నాలుగు సంవత్సరాల నుంచి జీఎస్టీ వచ్చినప్పటి నుంచి కూడా దాదాపు తొమ్మిది వందల యాభై సవరణలు చేసినప్పటికీ కూడా ఎలాంటి కూడా మార్పులు రాలేదు, చాలా జటిలంగా ఉన్నాయి అని చెప్పి కూడా వ్యాపారస్తులు ఆందోళన చెందుతున్నారు. ఏదైతే ఈ వే బిల్ ఇదివరకు ఉన్నటువంటి వంద కిలోమీటర్ దూరానికి ప్రయాణించే సప్లై చేసే ఈ వే బిల్ ఉందో అదన్ని వంద నుంచి తీసి రెండు వందల కిలోమీటర్లు చేశారు. అది చాలా బాధాకరమైన దాన్ని పునరుద్ధరించి వంద కిలోమీటర్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏప్రిల్ నుండి ఏదైతే కొత్త చట్టాన్ని తీసుకొస్తున్నారో ఆ యొక్క చట్టము హెవీ పెనాల్టీస్, హెవీ ఇంట్రెస్టు, అవి లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, అదేవిధంగా మా యొక్క అకౌంట్ ఫ్రీజు, అదేవిధంగా ఆస్తులు ఏమైనా ఉంటే కూడా జప్తు చేస్తామని భయాందోళనకు గురి చేస్తున్నారు. ఎవరైతే వ్యాపారస్తులు సక్రమంగా వ్యాపారం చేయాలనుకుంటున్నారో వారి వ్యాపారం చేయకుండా ఎక్కువ పేపర్ వర్క్ పెడుతున్నారు. ప్రధానమంత్రి గారు ఏదైతే జిఎస్టీని తీసుకొచ్చారో ఆ సమయంలో ఏమన్నారు? Nation one nation one tax అన్నారు. కానీ ఎన్నో విధాల ట్యాక్స్లను తీసుకొచ్చి చాలా గురిగా చేస్తున్నారు. దీన్ని సవరించాలని చెప్పి చాలా తొందరగా దీన్ని చాలా ఈజీ మెథడ్లో చేయాలని చెప్పి వ్యాపారస్తులందరూ కూడా కోరుకుంటున్నాం.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఎయిర్, డస్ట్, నాయిస్ సంబంధించిన పొల్యూషన్ నివారణకు సంబంధించి ఎన్విరాన్మెంట్ అధికారుల బృందం జీఎం కల్వల నారాయణ ఆదేశానుసారం జీడీకే వన్ సిహెచ్పిని ఈరోజు సందర్శించారు, పరిశీలన జరిపారు. ఈ కార్యక్రమంలో ఆర్జీ వన్ ఎన్విరాన్మెంట్ అధికారి Anjaneya Prasad, R G two environment అధికారి Rajireddy, S E Dasari Srinivas, E E Boosa Srinath, engineer Mallesh తదితరులు ఉన్నారు. రామగుండం నగరపాలక సంస్థ అధికారులు ఈరోజు మాంసం దుకాణాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ముద్ర లేకుండా మాంసం అమ్ముతున్న వ్యాపారులకు జరిమానాలను ఈరోజు విధించారు. మల్కాపూర్ పశు వధశాలలో పరీక్షించిన తర్వాతనే వధించిన మాంసానికి ముద్ర వేయడం జరుగుతుందని శానిటరీ ఇన్స్పెక్టర్ కిషోర్ కుమార్ తెలిపారు. పశు వధశాలలో కాకుండా మరో చోట పశువులను వధిస్తే మాంసం స్వాధీనం చేసుకుని జరిమానా విధించడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ తనిఖీల్లో నగరపాలక సంస్థ health assistant Vaikuntham, supervisor Ashok తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.